ఈ వారం థియేటర్లో ఫ్లో మెండుగానే కనిపిస్తోంది. ఇయర్ ఎండింగ్ దగ్గర పడుతూ ఉండటంతో క్లియరెన్స్ సేల్ ప్రకటించేశారు నిర్మాతలు. థియేటర్లోకి జనాలు దూసుకురావడం సంగతి సరే, వచ్చే వారం దాకా నిలదొక్కుకోగల సత్తా ఉన్న సినిమాలు ఏంటనే డిస్కషన్ షురు అయింది.
నేషనల్ క్రష్ రష్మిక మందన నటించిన సినిమా the girl friend. ఈ సినిమా సబ్జెక్ట్ను ఓ అబ్బాయి అర్థం చేసుకుని డైరెక్ట్ చేయడం ఈజీ పని కాదన్నది రష్మిక చెప్తోన్న మాట. ప్రతి అమ్మాయికి అబ్బాయికి కనెక్ట్ అవుతుందన్నారు. నేషనల్ క్రష్ రష్మికకు the girl friend మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉందో అటు సుధీర్ బాబుకి జటాధర మీద కూడా అంతే నమ్మకం కనిపిస్తోంది. బాలీవుడ్ నుంచి సోనాక్షి సిన్హా వచ్చేశారు జటాధర మూవీ కోసం. శిల్పా శిరోద్కర్ కూడా ఇంట్రెస్టింగ్గా ప్రమోషన్లలో పాల్గొన్నారు. జనాలందరికీ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అంటూ సుధీర్ బాబు ప్రమోట్ చేశారు. మరి జటాధరకు ప్రజలు ఎన్ని మార్కులు వేస్తారు అన్నది తెలియాలంటే మార్నింగ్ షో పడే వరకు ఆగాల్సిందే. ఈ సినిమాలు రిలీజ్ అయిన సేమ్ డే ప్రేక్షకుల ముందుకొస్తోంది the great pre wedding show. Thiruveer హీరోగా నటించిన the great pre wedding show premieres మంచి స్పందన వస్తోంది. సినిమా ఏమాత్రం జనాలకు నచ్చినా మంచి వసూళ్లను రాబడుతుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాతో పాటు కృష్ణలీల, ప్రేమిస్తున్నా కూడా శుక్రవారం విడుదలవుతున్నాయి. తమిళం నుంచి డబ్బింగ్ మూవీ ఆర్యన్ కూడా క్యూలో ఉంది. విష్ణు విశాల్ ఆర్యన్తో పలకరిస్తే డిఎస్ ఈరేతో తెలుగు వాళ్లకి హాయ్ చెప్పడానికి రెడీ అవుతున్నారు ప్రణవ్ మోహన్ లాల్. రకరకాల జానర్స్తో ఈ వీక్ థియేటర్లలో సందడి కనిపించనుంది. అయితే వీటిలో నిలిచేదెన్ని, గెలిచేదెన్ని అనే డిస్కషన్ మాత్రం గట్టిగానే ఉంది.